వందల పద్నాలుగో సంవత్సరం ఇడిపోయి ఈరోజు ఎనభై ఒకటో వరకు ఎనభై రెండు వరకు మావోయిస్టులు అందరూ కలిసి ఉండటం జరిగింది. ఎనభై ఒకటిలో విడిపోవటం జరిగింది. విడిపోయిన తర్వాత కొంతమందితోటి ఈయన కొనసాగుతూ జరిగింది. దీంట్లో ఈయన పార్టీ ఎమ్మెల్యే పార్టీకి అగ్రనేత. ఈ అగ్రనేత చెప్పినట్టు ఈ రోజున వేలాది మందికి ఉపకారాలు చేసి వేలాది మంది సంఘాలు పెట్టి ఈ రోజుని డైరెక్షన్గా ఒక నాయకుడిగా ఈ రోజు చనిపోయాడు. కాబట్టి ప్రతి సంవత్సరం ఐదో తారీఖున చనిపోయి ఈయన ఐదో తారీఖు నుంచి నెల ఐదో తారీఖు నుంచి ఎప్పుడు వర్ధంతి సభ జరపాలనేది నిర్ణయం చేసింది పార్టీ. పార్టీ నిబంధనల ప్రకారంగా దాన్ని నడుపుతున్నాం. ఈ రోజుని వేలాది మందికి ఉపకారాలు చేసి వేలాది మందికి భూములు ఇచ్చి వేలాది మందిని ఈ రోజుని మంచి మంచిగా బతకాలని పేదల్ని పేదల గురించి పాటలు పడ్డాడు. పాటలు పడి అడవిలోనే అరణ్యవాసం అరణ్యం చేస్తానే చనిపోవటం జరిగింది. చనిపోయిన తర్వాత ఈ రోజుని ఆ రోజు కాడ నుంచి ఈ రోజు వర్ధంతి సభలో జరుపుతూ జరుగుతుంది. ఎమ్మెల్యే పార్టీ ఎమ్మెల్యే పార్టీ జరుపుతుంది కాబట్టి ఆయన ఈ ఆయన ఆశయాలు ఎప్పుడు నిరంతరం దాన్ని కొనసాగిస్తానని ఈ రోజుని చెప్తూ జరుగుతుంది. ఈ రోజు ఆయన ఇచ్చిన డైరెక్షన్లోనే ఈ రోజు జగ్గంపేట మండలంలో మూడు వందల యాభై ఎకరం ఇచ్చాం. అలాగా గంగారం మండలంలో వేలాది ఎకరాలు ఇచ్చిన రోజున్నాయి. ఈ రోజుని టైబులు ఈ రోజుని టైబులు అంటే అన్నలేదంటే అదే గుర్తుంది. ఈ రోజు టెన్త్ చదివితే ఉద్యోగాలు వస్తున్నాయి టై టైబుల్కి. ఆ రోజున కమ్యూనిస్ట్ పార్టీ దాన్ని ప్రోత్సహించి వాళ్ళని బళ్ళు పెట్టి చదివించడం జరిగింది. బళ్ళు లేకపోతే పార్టీ వాళ్ళే చెప్పి చదువు చెప్తాం జరిగింది ఆ రోజుని. ఆ రోజు ఈ రోజుని చెప్తున్నాం దాన్ని ఆయన డైరెక్షన్లోనే ఈ రోజు కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యే పార్టీ ఇవాళ కొనసాగుతూ ఉంది. కొంతమంది ఎలా ఇడిపోయి అన్ని చేసినా ఆయన ఆశయాలు కావచ్చు, దాన్ని ఖచ్చితంగా ఆయన ఆశయాలు అప్పుడు నిరంతరం ఎమ్మెల్యే పార్టీ నాయకుడు, అగ్ర నాయకుడు ఆ రోజు చంద్ర పుల్లారెడ్డి గారు నాయకత్వం ఎప్పుడు అదే కొనసాగుతామన్నది చెప్తూ ఉన్నారు.